గోపి వద్దురా, నీకేం కావాలి?
మేము తినం గోబీలు.
నాయన ఉన్నాడు ఇక్కడ.
ఆదోన్లో ఇదంతా మన రాజ్యం అబ్బు.
నానా, ఈ 2 రోజులు పస్తులున్నా తాడపత్రిలో నేను పెడతా.
ఆదోనంతా మన రాజ్యం. ఇటు చిటికేస్తే వస్తారంతా.
ఈ రెండు
హలో నమస్తే, అందరు బాగున్నారా? ఒక 4 డేస్ అయింది కదా, నిన్న సాటర్డే సండే. అండ్ ఇక్కడ టైం కూడా దొరకట్లేదండి. తీరిగ్గా వ్లాగ్ పెడదాము అంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఏవో సౌండ్స్ వస్తున్నాయని చెప్పేసి నేను ఆగిపోవాల్సి వస్తుంది. ఈవెన్ ఫ్యాన్ ఆన్ చేసినా కూడా ఆ సౌండ్కి ఈ వాయిస్ ఓవర్ తేడా వస్తుంది. ఫ్యాన్ ఆఫ్ చేస్తే ఏమో దోమలు ఉడకబెడుతుంది. అందుకే కొంచెం లేట్గా అవుతున్నాయి. ఈరోజు నేను మీకు ఒక రా వ్లాగ్ చూపిస్తాను.
గోపి వద్దురా, నీకేం కావాలి?
మేము తినం గోబీలు.
నాయన ఉన్నాడు ఇక్కడ.
బాగా కలపాలి చక్రి.
ఇక్కడ ఇప్పుడు ఇది ఆదోన్లో ఇదంతా మన రాజ్యం అబ్బు.
నానా, ఈ 2 రోజులు పస్తులున్నా తాడపత్రిలో నేను పెడతా, నువ్వు టెన్షన్ తీసుకో.
ఆదోనంతా మన రాజ్యం. నాన్న కూడా కష్టమే ఇక్కడ. ఎంతలో కూడా బాబాయి బాబాయే చేయాలా.
ఈ 2 రోజులు ఈ 2 రోజులు ఆదంలో పస్తులున్నా తాడపత్రిలో నేను కొనిస్తా.
ఇటు చిటికేస్తే వస్తారంతా.
నువ్వు ఊరుకో.
మేము మీ తాడిపత్రి వరకు పనిచేయాలి కదా మేము మరి.
నువ్వే పండమా.
చెక్ నాన్న ఫోన్ వస్తుంది.
నా మనవడు ఎందుకు పస్తుంటాడు?
ఎవరిది
అన్నయ్యదేమో.
మా గుండుగా.
ఇస్తాను, నేను ఇస్తాను.
ఎక్స్పర్ట్ అయిపోతున్నావురా నువ్వు.
ఎనిమిదే ఇస్తావు పండు నాన్నకి.
చెప్తావు లేకుంటే ఎందుకు అడుగుతా?
జాగులు
రెండు జాగ్రత్తలు అక్కడ ఉంటాయి.
సరే అయితే ఇప్పుడు నేను పెడతాను నెక్స్ట్ వస్తుంది.
పెట్టండి, ఆడేయండి, కార్డు ఎత్తుకోండి, అదేసి కార్డు ఎత్తుకోండి.
మరి అదే నేను పెట్టినాక లేకపోయినది మరి.
మీరు మాట్లాడుకున్నారా? రెండు జాగులు ఉన్నాయని.
సారే మీ దగ్గర రెండు చెల్లెదా.
ఇప్పుడు ఎనికి వీళ్ళు పొరపాటు కనిపించింది నాకు, లేకుండా తెలిసేది కూడా కాదు.
నేను పెట్టినాక తీసేసినది మరి, అందుకే రాలేదు.
అరే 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 స్టైల్ నువ్వేమా?
తీయకపోయింటే ఒకటి అయిపోతుండే తీయకపోయింటే ఒకటి అయిపోతుండే.
నువ్వే.
అదే కదా అమ్మదు.
నాకేదో
రెండు ఆట కూడా ఎగిరిపోకుండా చూసుకోవాలి సార్ నాది.
ఎవరు ఇప్పుడు
ఆడండి.
నా రెండు ఆట ఎగిరిపోకుండా చూసుకోవాలి ఫస్ట్ నేను.
అన్నీ ఏముందమ్మా ఇక్కడ ఎక్కడన్నా?
ఏంది ఆట నేను వేసే లోపల అత్త వేసి కార్డు కూడా ఎత్తుకుంటుంది అలా.
నువ్వు అలర్ట్గా ఉండాలి, నువ్వు నిద్రమబ్బులో ఉన్నావు.
ఏమనంటే వేయమ్మా, అంతే. ఏముంటే వేయి, ఏముంటే వేయలే.
అన్నీ ఇక్కడ ఎక్కడన్నా ఉంటాయి.
అరే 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 అది స్టైల్,
త్రీ హాటా
నడకలు ఈ స్టైల్.
అసలు ఏమన్నా సమ్మా
అక్కడ వదిలి నువ్వు వద్దాం, అక్కడ వేస్ట్, అక్కడ పెట్టి వేస్ట్, ఇక్కడ పెట్టు.
వద్దు, వేస్ట్. ఇక్కడ ఉంది చూడు.
పెట్టలే సరిపోతుంది. అటు ఇటు కాకుండా బ్లాక్ చేసి
ఊరికి అనవసరంగా వేస్ట్ చేసాం కదా, మేము పెట్టింటే పోయిండు.
నువ్వు హెచ్చరు, నువ్వు పెట్టమంటే నువ్వు ఎగరగొట్టుకో, నా మాట నువ్వు ఎగరగొట్టుకో. లేవు నీ దగ్గర, ఎందుకు ఊరికి తీసుకో? నేను అడుగు మిగులుతాయి లేదు మీద పెట్టేదో. ఇప్పుడు చూడు, నాకు ఆప్షన్ ఇచ్చినారు తెలుసా?
నేను కొట్టలే, నువ్వు
మా ఆయన
Nice bro,
ఏమైనా నాకు ఇస్తున్నా అంటే
సెటిల్ అవుతున్నాడు పాపం.
I will do.
ఏమో చేసి ఏమో చేసి
బావ పెట్టలేదా బావా?
నీ స్పీడ్ చూసి ఏదైనా పెట్టి పెడుతున్నామో అనుకుంటున్నాం మేము.
ఇక్కడ పెట్టినారా?
చూస్తుండ్రా
ఇందో మేము పెట్టినాం.
నువ్వు నాకు ఆయన తీసినావా చెప్తాను, ఊరికే ఉంది ఒకటి.
ఎవరు?
దోపిదమ్మా నేను కూడా.
అత్త నెక్స్ట్ అడిగి చెక్లు
అదే ట్రై బావ, ఒకసారి ట్రై చేయండి.
డబ్బులు అవి, డబ్బులు అవి.
డబ్బులు కెనడియన్ డాలర్స్ అత్త.
మన దేశం పోతే మన దేశంలో తోలు తీస్తాను మా దేశంలో.
లేదు అది చినిగిపోదు, మీరు వాటర్ కింద పెట్టండి తడవదు.
నీకు పెడితే తరసావమ్మా, అది పిల్లలు వస్తున్నా.
మనకేం
ఎంత కష్టపడి ట్రై చేస్తున్నారో.
ఇది అతను చెప్పు, డబ్బులు పెట్టినా.
కళ్ళాండు కళ్ళాండు
చిన్నగా ఏం అనకూడదు.
చినగదు, ట్రై చేయి.
వద్ద ఎమ్మ సింపి పెట్టే.
డబ్బు ఖర్చు పెరిగేస్తే వస్తుంది.
ఇదేం డబ్బులు నాకు?
అసలు అవి డబ్బుల్లాగా కూడా అనిపించవత్తా.
అస్సలు అనిపించదు.
చైనానా?
ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి, దొంగ నోట్స్ ఎలా ఉంది.
అది దొంగ నోటు అనుకుంటారు.
మొన్న ఎవరు పాలోడు తెచ్చి చూపించా.
ఇది ఎంత మన ఇండియన్ కరెన్సీ ప్రకారం?
$20 అది.
20.
1200. ఏ
ఫ్రెష్గా ఉంది. నాని కన్నాడు.
బబ్బు ఫ్రెష్ పాలకోవా.
రాజా పండుగాడు పాల్కోవా.
హ్యాపీ బాగుందా టేస్ట్?
బాదుషా కోవా కర్జికాయ అట్లే ఉన్నాయి.
Very fresh.
నేను తినండి వాడికి నేనా
ఏ ఏమో అనుకోనరా, ఏం కాదా?
మామయ్య అనుకోవడానికి ఏం పాపం మీ ఇంట్లో నిన్నేమనుకుంటారంటారా? దొంపడేమో అనుకుంటారంట.
ఉండేరా ఉండేరా.
తిన్నావా? ఇంకోటి కావాలా? తీసుకో
పాల్కోవా
తీసుకో తీసుకోండి అత్త మీరు.
నేను తిన్నాను నాన్న.
కొంచెం టేస్ట్ చేయండి, బాగున్నట్టుంది.
వద్దు పడుకో, నాకేం
మొత్తం లైన్ వస్తుంది మ్యాచ్ పీకుతుంటే.
ఇప్పుడే ఫ్రెష్ చేశారు.
అది ఫ్రెష్గా ఇప్పుడే వచ్చింది కదా అని.
తాగబు భయపడిపోతున్నాడు.
నిన్న కూడా సేమ్ అట్లాగే.
అబ్బో ఒక్క సిప్పు తాగబు, ఇంకొకటి, ఇంకొక సిప్పు తాగబు, చూద్దాము ఎట్టుందో చెప్పవా. బాగుంది కదా అబ్బు, ఏమైందిరా? బాగుంది. ఎవరు విన్ అయ్యారు?
బ్యాటింగ్ మేమేనా?
నేను నా బొమ్మతో
మేమే బ్యాటింగ్ లే.
అబ్బో
అట్లయితే అవుతుంది సార్. ప్యాకెట్ ప్యాకెట్ బొమ్మడిది బొమ్మడిది రావాయి. నేను పట్నా చెప్పిన ఫస్ట్ బ్లాక్ వేసిండేది నేను ఇప్పుడు.
పోతే పక్కవా
నేను కెప్టెన్ ఇక్కడ.
పక్కవా నువ్వు.
వికెట్ పెట్టండి.
సరే బాబు గారు జోకర్ చూడు,
బబ్బు గాడు వద్దు, తగులుతుంది వద్దు.
జోకర్లే ఇక్కడ ఉంటుంది బాబు. డ్రమ్ వెనక ఇక్కడ బ్యాటింగ్ అని ఆడతా, డ్రమ్ అనుకుంటున్నాను.
మనకి తగిలితే కష్టం సార్, నేను కష్టం.
అబ్బమ్మ జాగ్రత్త నాన్న, నువ్వు ఉంటావా బయటనే?
ఓకే బాబు గారు జోకర్ పా. ఎన్ని ఓవర్లు?
వాడికి జోకర్ అంటే ఏంటో చెప్పు.
రెండు sides, two sides batting bowling ఉంటుంది నీకు. ఓకే.
అంటే you will be in 2 teams.
ఏ రండి.
ఇంకా అవుతున్నాయి కదా. ఈ వ్లాగ్ మొత్తం నేను అలానే రాగా చూపించాలనుకున్నాను. చాలా ఫన్‌గా ఉన్నింది. అందుకే నేను మీ అందరితో ఆ ఫన్ని షేర్ చేసుకోవాలి అని చెప్పి అలానే పెట్టేస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇస్తే ఎప్పుడు అదే వింటూ ఉంటారు కదా! ఇలా పెడితే మీకు కూడా కొంచెం నచ్చుతుంది అండ్ మీకు కూడా కొంచెం ఫన్‌గా ఉంటుంది అనిపించింది.
అసలు ఎన్నెన్ని గేమ్స్ ఉన్నాయో అన్నీ ఒక 2-3 డేస్లోనే ఎక్స్ప్లోర్ చేసేసాము. సీక్వెన్స్, క్రికెట్ అంట, మేము ఇంకా షటిల్, ఇలా ఏవో డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అన్నీ ఆడుతూనే ఉన్నాము. మాకేమో జెట్ లాగ్ ఉంది, సరిగా నిద్ర కూడా రావట్లేదు రాత్రులు. పగలేమో నిద్ర వస్తుంది, రాత్రులేమో అసలు నిద్ర రావట్లేదు. వ్లాగ్స్ ఏమో కొంచెం లెంతీగా పెట్టమని అడుగుతున్నారు, కానీ నేను అసలు షూట్ చేయట్లేదు. షూట్ చేసినా కానీ మర్చిపోతున్నాను అసలు షూట్ చేయాలని కూడా. సో ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాను బేసిక్గా. వెరీ షార్ట్ ట్రిప్ కదా, సో కొంచెం టైం కూడా తక్కువే ఉంది. హడావిడి హడావిడిగా ఉంది. ఆ షాపింగ్ ఈ షాపింగ్ ఇలా బిజీ బిజీ అయిపోతుంది డే అంతా.
రేపు ఆడదాం పో, రేపు ఇంటికి వస్తాం.
బావ ఒక ఆట ఆడిస్తాను బాగా బాగా.
వాళ్ళు మాట్లాడుతున్నారులే.
నసగాలు జరుగుతారు మాకంతా.
ఇక్కడ వేసుకున్నావా చేప?
మామయ్యదా అక్కడే ఉన్నాడు చూడమా.
కొట్టమ్మా, ఎత్తికేసి కొట్టు.
డైరెక్ట్గా ఎట్లా కొట్టలేం కదా బావ గేమ్ ఆడేటప్పుడు.
ఇట్లా పగలు ప్రతీకారాలు ఏమన్నా ఉంటే ఒక గేమ్ ఆడదాం.
గేమ్ కొడుతుంది. ఏంటి అట్లే పడతావు రోజు?
నిసాని అమ్మ, నిసాని బ్యాడ్మింటన్ క్లాసెస్ తీసుకుంటుంది కదా.
అమ్మ ఏంటమ్మా బతకనీడు ఏమైనా అయితే ఇంక పొద్దున్న వచ్చి ఆయన మనోడికి ఏం కాకూడదు, కొడుకు కూడా ఏం కాకూడదు.
బబ్బు తగులుతుంది.
ఎక్కడున్నావు?
హ్యాపీ కేసు కల్పిస్తా.
ఇది అయిపోయిందా? ఇది అయిపోయిందా?
బ్యాట్ ఇచ్చింది ఎవరు?
9
తిరగండి బావ, నన్నే తిరుగుతున్నావే.
ఎక్కడుందిరా?
ఎంత పసుపు తాడు ఊరికి అంత చిన్నది కట్టింటే మాత్రం ఐటమ్ తీస్తావాలి.
He was foolish.
దాని ద్వారా పోయేది
దానికి దరిద్రం తీరిపోయింది, దానికి ముక్తి వచ్చింది. నేను బుద్ధి
అదేందో దాని ద్వారా నేను పోయింటే ఎరిగేది.
నాకు తెలిసి నువ్వే ఆ రూపంలో వచ్చినా అనుకుంటున్నా బావా నేను.
నేను వచ్చింటే నువ్వే పోయేటోనివి.
నా పాట.
ఇది అయిపోయిందా? ఇది నెక్స్ట్ డే. ఇంకా మాకేమో సరిగ్గా నిద్రే పట్టలేదు. పిల్లలు పడుకున్నారులేండి, కానీ నాకు మా ఆయనకి అసలు నిద్ర పట్టక 2 o'clockకే లేచాము. ఆ టైంలో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఇంకా ఊరికనే అలా కబుర్లు చెప్పుకుంటున్నామా. ఇంకా 5 అయిపోయింది అని చెప్పేసి మా ఆయన నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తాను రా అని చెప్పి తీసుకెళ్తున్నాడు. 5 o'clock అయితే ఎవరు లేలేదు ఇంట్లో. మేమే లేచి కూర్చొని బండేసుకొని బయటకు వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి అంటే వాళ్ళ ఊర్లో ఒక ఇరానీ చాయ్ దొరుకుతుందంట. సో అది చూపిస్తాను నీకు. నేను ఫస్ట్ టైం ఇలా బయటికి రావడం అనమాట. బయట ఎప్పుడు నేను టీ తాగడం అలా చేయలేదు, ఎస్పెషల్లీ Adoniలో అయితే ఎప్పుడూ చేయలేదు, ఈవెన్ నా తాడిపత్రిలో కూడా లేండి. సో ఈ టీ ఉంది అని తాగించడానికి వచ్చాడు, కానీ ఇది నాకైతే యావరేజ్గానే ఉంది. బట్ మా ఆయన ఇది బెస్ట్ చాయ్, ఇక్కడ చాలామంది వచ్చి తాగుతుంటారు అని చెప్పాడు. తర్వాత ఇంకా టీ తాగేసి వచ్చి ఇంటికి వచ్చామా, ఒక గంట అయింది. ఆ 6 o'clockకి ఏం చేయాలో అర్థం కాలేదు. కాసేపు కూర్చున్నాము. అప్పటికే బాగా తెల్లారింది, ఇంకా అప్పటికే ఎవరు లేలేదు. మా ఇంట్లో 6:30కి అలా లేస్తారు. సో అందుకని అలా బయట కూర్చొని మేము క్రికెట్ ఆడుతూ ఉన్నాం అనమాట. కాసేపు క్రికెట్ ఆడాము, కాసేపు షటిల్ ఆడాము, ఒక 1 hour sorry 45 minutes వాకింగ్కి వెళ్ళాము. ఇలా ఫుల్ టైం పాస్ చేసాము. మాకేం అర్థం కావాలో ఏం చేయాలో అర్థం కాక.
అది ఆడ్ టైమింగ్ కాబట్టి మన వాళ్ళని లేపి డిస్టర్బ్ కూడా చేయలేము. అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ పాపం అలసిపోయి రోజంతా పడుకోవడానికి వెళ్ళిపోయారు కాబట్టి ఆ టైంలో ఎలాగో లేపలేము. అందుకే మాకు మేమే టైంపాస్ చేస్తున్నాం. టచ్ వుడ్ పిల్లలకైతే జెట్ లాగ్ ప్రాబ్లం ఏమి అనిపించలేదు. వాళ్ళు హ్యాపీగా డే అంతా ఆడుకుంటున్నారు, నైట్ అంతా మంచిగా పడుకొని రెస్ట్ తీసుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ డేకి ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది వాళ్ళకి. మాకు ఇలా చేస్తున్నా కూడా మాకు డే టైంలో మాత్రం నిద్ర రావట్లేదు. అలాగే నైట్ టైం కూడా చాలా తక్కువ టైం పడుకుంటున్నాము.
టైమర్ పెట్టు.
కాళ్ళు చేతులు చూపి, కాళ్ళు చూపి బాబా, చేతులు బరుకుతుంటే రక్తాలు వస్తున్నాయి.
ఇది చూడు, ఇంకా మొత్తం ఎర్రగా అయిపోయింది.
Just Indian things. ఎవరిది? యూట్యూబ్ది.
ఉన్నప్పుడే వాడు
క్లాస్ అయిపోతే నెక్స్ట్ డే.
అంటే ఒక పీరియడ్ అయిపోతేనే నీకు బయటికి ఇస్తారా కొంచెం?
కాదు, ఇప్పుడు 3 క్లాసెస్ ఉంటాయి. తర్వాత లంచ్. లంచ్ 50 మినిట్స్ ఉంటుంది. అందులో 20 మినిట్స్ తినడానికి, 30 మినిట్స్ బయటకు వెళ్తాము. ఈచ్ క్లాస్ ఒక గంట.
క్లాస్ ఒక గంట మేలే. మాకైతే ఒక 50 minutes.
Each class 1 hour ఎక్కువ కదా 50 మినిట్స్ కన్నా.
బెల్ కొట్టినాక మరి కొంచెం ఉండి వాళ్ళు పోతారు.
అవునా?
ఇదేంటి స్వామి, బెల్ కొట్టినా కానీ ఇంకా పోలేదు అంటే ఒకసారి వస్తారు. అబకస్, మ్యాథ్స్.
ఇంగ్లీష్,
మ్యాథ్స్ అంటే తెలుసు కదా, problems.
math, Hindi, English,
English, EVS మొత్తం కలిపి 7 ఉన్నాయి.
ఆగు, Telugu, English, Hindi, abacus, math,
Science, social,
science,
science, social.
social
science, social studies.
Photo తీయాలా మీకు? మేము వచ్చి 4 డేస్ అయిపోయింది. ఇంకా ఈరోజు మా అమ్మ వస్తుందన్నమాట, మమ్మల్ని పిలుచుకొని వెళ్దాము అని చెప్పేసి. అమ్మ బస్సులో వస్తుంది. పొద్దున్నే 5 o'clockకి తాడిపత్రి టు మంత్రాలయం ఒక బస్సు ఉంటుంది, ఆ బస్సులో వస్తుంది. నేను అమ్మ వచ్చిన తర్వాత ఏం షూట్ చేయలేదు.
సో మా అమ్మ ఎప్పుడు అంటే ఇంకా నేను ఎప్పుడు వచ్చినా కూడా అమ్మ కానీ అన్నయ్య కానీ ఎవరో ఒకరు మా ఇంటి నుంచి అయితే పిలుచుకొని వెళ్తారనమాట. అది ఇంకా ట్రెడిషన్స్ ఉంటాయి కదా అలాగా. మా ఆయన అయితే రాలేదు. ఎందుకు రాలేదు అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ అభి చూసారా, ఇక్కడ ఆల్రెడీ సిక్ అయిపోతూ ఉన్నాడు అనమాట. వాడు కూర్చొని కొంచెం అటు ఇటుగా అయిపోయాడు. ఇండియా వచ్చాము అంటే డెఫినెట్లీ సిక్ అవ్వడం అనేది వెరీ కామన్. ఈ I think ప్రతి చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ వాళ్ళకి ఈ వెదర్ని క్లైమేట్ని తట్టుకోవడమే పెద్ద ఛాలెంజ్ లాగా ఉంటుంది కదా. అందుకే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది. నాకు పండుతో ప్రాబ్లం లేదు, పండు ఇమ్యూన్ పవర్ కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ అభితోనే నాకు కొంచెం భయమేస్తూ ఉంటుంది. అండ్ యాజ్ ఎక్స్పెక్టెడ్ ఈసారి కూడా సిక్ అయిపోయాడు అబ్బు. అయితే ఇక్కడ ఇంకా మేము తాడిపత్రి వెళ్తున్నాము కార్లో. అలా వెళ్ళేటప్పుడు మా అమ్మకి ఏంటంటే మొక్కల పిచ్చి అనమాట. అలా తాడిపత్రి టు ఆదోని వెళ్ళే రూట్లో ఒక నర్సరీ ఉంటుంది. అది మాకు బాగా తెలిసిన వాళ్ళ నర్సరీ అనమాట. అంకుల్ మాకు అంటే నర్సరీ ఉంది కదా, మా అమ్మకు చెట్ల పిచ్చి ఎక్కువ కదా, అమ్మ అడుగుతూ ఉంటుంది ఏమైనా చెట్లు వస్తే చెప్పండి అప్ప అని చెప్పి. సో ఆయన ఏ చెట్లు వచ్చినా కూడా మాకు ఫ్రీగానే ఇస్తారు. మా అమ్మ ఇంకా ఈసారి స్టార్ ఫ్రూట్, ఇంకొక చెట్టు ఏదో ఎగ్జాటిక్ ఫ్రూటే అది కూడా తీసుకుంది. మాకేమో మొక్కల పిచ్చి చాలా ఎక్కువ. నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మీరే షాక్ అవుతారు ఏంటి ఇన్ని ఉన్నాయా అని చెప్పి. ఇక్కడ అబ్బు ఏమో ఒకసారి ఆల్రెడీ వామిటింగ్ చేసుకున్నాడు, మొత్తం తిన్నదంతా వామిటింగ్ చేసుకొని ఇంకా పడుకున్నాడు అనమాట తీరా ఇంట్లో వచ్చే ముందు. సో ఈ 2 చెట్లు అయితే తీసుకుంది. ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లే మళ్ళీ మిద్ది పైన పెడుతుంది అమ్మ, వామ్మో. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చేసిన ఫస్ట్ ఈవినింగ్ వస్తాం కాబట్టి చేసిన ఫస్ట్ పని ఏంటి అంటే పులుసు బొరుగులు. ఇది మా డాడీ ఉన్నప్పటి నుంచి మాకు అలవాటు. మా డాడీ అయితే ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ డే తీసుకొచ్చేవాడు అనమాట, ఎస్పెషల్లీ నా కోసమే, నాకు ఇష్టం అని చెప్పేసి. నేను డాడీ తినేవాళ్ళం ఎక్కువ ఇవి. సో అలవాటు అయితే ఇప్పటికీ మారలేదు. ఇది చాలామందికి తెలుసో తెలీదో కానీ చాలా ఫేమస్ అనమాట పులుసు బొరుగులు. ఏమో నాకు చాలా ఫేవరెట్. ఇంకా అది అబ్బుకు కూడా బాగా నచ్చింది. హోప్ మీ అందరికి కూడా ఇండియా వ్లాగ్స్ అయితే నచ్చుతూ ఉన్నాయనుకుంటున్నాను. నేను మాట్లాడుతూనే ఉంటాను, మీరు పక్కన సౌండ్స్ వింటూనే ఉండండి, ఏవేవో వస్తూ ఉంటాయి. అక్కడికి డోర్స్ అన్నీ లాక్ చేసుకొని మాట్లాడుతూ ఉంటేనే అంతంత మాత్రం వినిపిస్తుంది. బాగున్నాయా పండు? ఏరుకొని ఏరుకొని తింటున్నారు మా.
తెచ్చుకోవచ్చు కదా.
నువ్వు తీసుకో.
వస్తా డబ్బులు.
స్వీట్ కార్న్. ఓ ఇంత చిన్నవా? ఒక్కోటి పదామా? ఒక్కోటి పదా? ఏం మాట్లాడుతున్నావా? అది డెఫినెట్గా కుక్డ్ కార్నే అంట.
ఇప్పుడు అది
బాగుంది, వేడిగుంది కాబట్టి.
ఓ.
ఈ రా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Have a good day. Bye.